అందరికీ నమస్కారం అండి. నా ప్రయాణం మొదలైంది. ఇప్పుడు నేను ఉన్న తజికిస్తాన్ అనే దేశం నుంచి కిర్గిజిస్తాన్ దేశం వరకు. మీ అందరికీ తెలిసిందే, సెంట్రల్ ఏషియాలో ఉన్న దేశాలన్నింటినీ స్థాన్ స్థాన్ అంటారు. ఫర్ సపోజ్ మనం స్టార్ట్ అయింది ఉజ్బెకిస్తాను, ఆ తర్వాత తజికిస్తాను, నెక్స్ట్ వెళ్ళబోయేది కిర్గిజిస్తాను, ఆ తర్వాత కజకిస్తాను. అలాగే ఇక్కడ తుర్కేమిస్తాన్ అని ఇంకొకటి కూడా ఉంది. దానికి ఏంటంటే వీసా అవన్నీ కొంచెం కష్టం అండి, కాబట్టి అది స్కిప్ చేసాను. ఇప్పుడు వెళ్ళబోయేది కిర్గిజిస్తాన్ అనమాట. చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను ఉన్నది ఈ దేశ రాజధాని Dushanbe. మీకు అలాగే ఇక్కడ గత వీడియో కూడా ఒక చిన్న రూరల్ లైఫ్లా చేశాను, బాగుంటుంది. ఒక్కసారి చూడకపోతే డిస్క్రిప్షన్లో వీడియో లింక్ ఇస్తాను, చూసేయండి. ఇక్కడ నుంచి ఎయిర్పోర్ట్ వచ్చేసి రెండు కిలోమీటర్ల దూరం ఉంది, నడుచుకుంటూనే వెళ్ళిపోతున్నాను. నేను మొదటిసారి ఎయిర్పోర్టు నేను సిటీలోనే ఉండడం చూడడం. ఎక్కడికి వెళ్ళినా కానీ ఇప్పుడు మన హైదరాబాద్ చూసుకోండి, ఎయిర్పోర్ట్ దాదాపుగా ఒక ఇరవై కిలోమీటర్ల పైనే ఉంటుంది సిటీ లిమిట్స్ నుంచి. ఒక్కసారిగా మెయిన్ రోడ్లోకి వచ్చేసరికి చూడండి ఎలా ఉందో. ఇందాక గొంతుల్లో ఎలా ఉంది, బాగా డెవలప్ అయింది ఈ మెయిన్ రోడ్ల వరకు, ఒక ప్లానెడ్ సిటీలా ఉంది. మన హైదరాబాద్లో ఫ్యూచర్ సిటీ అని ఒకటి ప్లాన్ చేస్తున్నారు. అమరావతి రాజధాని కూడా ఇలాగే ఉండొచ్చు రాబోయే రోజుల్లో. అమ్మో తేడా పడిపోయినట్టుంది. ఎయిర్పోర్ట్ లొకేషన్ ఇక్కడ చూపిస్తుంది, ఇటేమో రూట్ లేదు, ఉందా? ఇది తజికిస్తాను, కొంచెం కొండల ప్రాంతం అయినా ఇక్కడ కూడా రైలు ఉంది. మిస్ అయిపోయాం ఈసారి, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఈ రైలు ప్రయాణం కూడా చేయాలి. ఇటు వెళ్ళమని చెప్పారు వాళ్ళు, ఇటు వస్తుందా రాదా ఎయిర్పోర్టు? ఇప్పుడు మనం వెళ్తున్న ఈ కిర్గిజిస్తాన్ దేశానికి అయితే మన భారతీయులకు వీసా అయితే కావాలి. దానికి ఏంటంటే మనకి ఆప్షన్లు ఉంటాయి. ఈ వీసాలో రెండు రకాలు ఉంటాయండి. ఒకటి ఈ వీసా, ఇంకొకటి స్టిక్కర్ వీసా. ఈ స్టిక్కర్ వీసా అనేది కిర్గిజిస్తాన్ ఎంబసీకి వెళ్ళి అప్లై చేసుకోవాలి. ఈ వీసా ఏంటంటే ఆన్లైన్లో అప్లై చేసుకుంటే ఒక పేపర్ వస్తుంది, అది ఇమిగ్రేషన్లో చూపిస్తే పాస్పోర్ట్లో స్టాంప్ వేసేస్తారు, సింపుల్. సో ఆ ఈ వీసా ఎలా అంటే వాళ్ళ వెబ్సైట్లోకి వెళ్ళిపోయి కొన్ని డాక్యుమెంట్స్ అప్లై చేసా కొన్ని డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసామంటే ఒక ఐదు నుంచి ఏడు రోజుల్లో వీసా అయితే వస్తుంది. ఈ వీసాలకి మోస్ట్ కామన్ డాక్యుమెంట్స్ ఏమేమి ఉంటాయి అంటే passport, front photo, back photo upload చేయాలి వాళ్ళ సైట్లో, మన పాస్పోర్ట్ సైజ్ ఫోటో, అలాగే మన కన్ఫర్మ్డ్ హోటల్ బుకింగ్. కొన్ని కొన్ని ఈ వీసాలకు అడిగేది, కొన్ని కొన్నింటికి అవి కూడా అడగదు. అలాగే మనం వెళ్ళే ఫ్లైట్ టికెట్, మనం రిటర్న్ వచ్చే ఫ్లైట్ టికెట్, ఆ దేశం విడిచిపెట్టి వస్తున్నట్టుగా ఇవి అప్లై ఇవి అప్లై ఇవి అప్లై చేస్తే మ్యాక్సిమం ఏ ఈ వీసా అయినా కానీ వచ్చేస్తుందండి. కానీ ఇక్కడ ఇంకొక డాక్యుమెంట్ అడిషనల్గా అడుగుతుంది ఈ దేశానికి, కిర్గిజిస్తాన్కి. అదేంటంటే ఇన్విటేషన్ లెటరు. అది కూడా రిజిస్టర్డ్ టూరిజం కంపెనీ నుంచి వాళ్ళు ఇన్విటేషన్ లెటర్ ఇస్తే దాని ద్వారాగా మనం ఆ ఇన్విటేషన్ లెటర్ అప్లై అప్లోడ్ చేస్తే ఆ సైట్లో మనకి వీసా అయితే వస్తుందంట అండి. ఇది ఒక్కటి నాకు కొంచెం కష్టంగా అనిపించింది. ఆ ఇన్విటేషన్ లెటర్ మనకి రావాలంటే ఖచ్చితంగా అక్కడ టూరిజం కంపెనీతో కాంటాక్ట్ అవ్వాలి. వాళ్ళకి ఒక అరవై నుంచి డెబ్బై డాలర్లు పే చేస్తే మనకి పంపిస్తారు. మనం అప్లై చేసుకోవాలి. వీసాకు ఒక యాభై డాలర్లే ఉంటుంది. ఏ విధంగా చూసుకున్నా ఒక పదివేల రూపాయలు అవుతుంది. ఇంకా నేను బెస్ట్ వే ఏంటా అని చూస్తే అట్లీస్ అని ఒక యాప్ ఉంది, దాంట్లోకి వెళ్ళి కిర్గిస్తాన్ వీసా అని ఉంటే చూసా. అంటే గతంలో కూడా కొన్ని చిన్న చిన్న వీసాలు ఉంటే చేశాను, అయినాయి. దాంట్లో అట్లీస్ట్ వీసా చూపించింది. ఇన్విటేషన్ లెటర్ వాళ్ళే చూసుకొని మనం జస్ట్ దాంట్లో ఏం చేయాలంటే passport front photo, back photo, మన పాస్పోర్ట్ సైజ్ ఫోటో అప్లోడ్ చేసామంటే మిగతాది మొత్తం వాళ్ళే చూసుకుంటారు. కాకపోతే ఏంటంటే వీసా లేట్ అయిందండి దాంట్లో. ఇప్పుడు మనం ఓన్గా అప్లై చేసుకుంటే మ్యాక్స్ ఏడు నుంచి పది రోజుల్లో వీసా వచ్చేస్తుంది. వాళ్ళ దగ్గర అప్లై చేయడం వల్ల ఏమైందంటే నాకు పదిహేడు రోజులు పట్టింది రావడానికి, అంటే వాళ్ళు ఇచ్చిన టైము. దానివల్ల ఏంటంటే నేనేమనుకున్నా, అరే వాళ్ళు పదిహేడో రోజు టైం ఇచ్చారు కదా, ముందే వస్తుందిలే, పదో తారీఖో లేదా పదిహేనో తారీఖో ఈ లోపలే వస్తుందిలే అనుకున్నా. పదిహేడో తారీఖు రావడం వల్ల నేను ఎక్కడ తేడా పడ్డానంటే, ముందుగానే నేను వేరే వెళ్ళబోయే వేరే దేశాలకి బుక్ చేసుకొని ఉన్నా ఫ్లైట్ టికెట్. దానివల్ల నాకు రోజులు రోజులు తగ్గిపోయినాయి. అంటే ఇప్పుడు నేను కిర్గిస్తాన్ వెళ్తున్నాననే కానీ ప్రశాంతంగా ఎక్కువ రోజులు ఉండలేను, ఉన్నన్ని రోజుల్లో మ్యాక్సిమం కొట్టి పడేసేయాలి. సో అదొకటి. మళ్ళీ కిర్గిస్తాన్ నుంచి నెక్స్ట్ వెళ్ళబోయే దేశానికి అక్కడ కూడా హడావుడిగానే ఉంటుంది. చూద్దాం ఎలా జరిగిద్దో ఏంటో. ఇంక చేయగలిగింది ఏం లేదు, అన్నీ బుక్ చేసుకొని పెట్టుకున్నాం. మనం అనుకున్నట్టు జరిగితే అది జీవితం అవ్వదండి. ఒక నెల రోజుల ముందులే ఈ వీసాలన్నీ అప్లై చేసుకొని పెట్టుకుంటే మనం టకటకా తిరిగేయచ్చు. ఈ వీసా వ్యాలిడిటీ వచ్చేసి ముప్పై రోజులు. ముప్పై రోజులు ఆ దేశంలో తిరిగేసి రావచ్చు ఈ లోపల. ఇప్పుడు మనం ఉన్న తజికిస్తాన్ దేశంలో ఎప్పుడైనా మీరు వస్తే గుర్తుపెట్టుకోండి, ఏటీఎంలో ఏటీఎం మిషన్లు అయితే వర్క్ అవుతుంది పర్ఫెక్ట్గా. ఎయిర్పోర్టు చాలా చిన్నది, ఇప్పుడు అందరూ కూడా ఇటే వస్తున్నారు లోపలికి వెళ్ళడానికి, అందుకే నేను కూడా ఇటే వచ్చాను. సో ఇంకొక విషయం ఏంటంటే మనం మన ఫ్లైట్ పదిన్నరకండి, ఇప్పుడు టైం వచ్చేసి ఎనిమిదిన్నర అవుతుంది, అంటే రెండు గంటల్లో ఫ్లైట్ ఉంది. ఎప్పుడైనా కానీ ఇంటర్నేషనల్ ఫ్లైట్ అనుకోండి, అంటే దేశం నుంచి దేశం మారే ఫ్లైట్ అయితే మూడు గంటల ముందులే ఉండాలి ఎయిర్పోర్ట్లో. అదే రాష్ట్రం నుంచి రాష్ట్రం, ఇక్కడ నుంచి ఇదే దేశంలో తిరుగుతున్నాం అంటే కనుక రెండు గంటల ముందులో ఉండాలి. అప్పుడే మనకి ఇమిగ్రేషన్ స్టాంప్ కానివ్వండి, ఈ లగేజ్ చెక్ ఇన్ మొత్తం ఏదైనా కానివ్వండి అయిపోద్ది. దీనికన్నా మన విజయవాడ కొంచెం పెద్దగా ఉంటుంది. ఇది ఒక్కటే దీంట్లో గుండా వెళ్ళిపోయి లోపల బ్యాగులు ఇవ్వాలి. ఎవరు వచ్చినా కానీ ఆ ఎయిర్పోర్ట్ లోపలికి మొత్తం బ్యాగులు అన్నీ చెకింగ్ చేసుకొని రావడం, మళ్ళీ దీంట్లోకి అయితే వెళ్ళడం. ఇదిగోండి వీసా. ఈ వీసా వీసా చూపించి నా పాస్పోర్ట్ చూపిస్తే ఇచ్చేసారు. ఫ్లైట్ టికెట్ ఏం చూపించే పని లేదు. మన పాస్పోర్ట్ నెంబర్ కొట్టంగానే వాళ్ళకి మన ఫ్లైట్ మొత్తం మన డీటెయిల్స్ మొత్తం చూపిస్తే బోర్డింగ్ పాస్ అయితే ఇచ్చేసారు. అదే ఇంతకు ముందర అయితే ఫ్లైట్ టికెట్ చూపించాల్సి వచ్చేది. ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్లోకి అయితే వచ్చాను కింద నుంచి. రాగానే ఇమిగ్రేషన్ అంట. ఇమిగ్రేషన్ అంటే తెలుసు కదా, మనం ఆ దేశం దాటి వెళ్తుంటే మన పాస్పోర్ట్లో ఎగ్జిట్ స్టాంప్ వేస్తారు. మళ్ళీ వేరే దేశంలోకి వెళ్తాం కదా, అక్కడ ఎంట్రీ స్టాంప్ వేస్తారు. మళ్ళీ ఆ దేశం దాటి వెళ్ళేటప్పుడు ఆ దేశంలో ఎగ్జిట్ స్టాంప్ వేస్తారు. సో అదండి ఇమిగ్రేషను. ఇంకెళ్ళిపోయి ఇమిగ్రేషన్ కంప్లీట్ చేసుకుని ఆదరణ కలుద్దాం. ఇంకా ఫైనల్గా మొత్తం దాటేసుకొని వచ్చేసాను.
చిన్న ఎయిర్పోర్టు, చాలా చిన్న ఎయిర్పోర్టు. ఇమిగ్రేషన్లో అందరూ టకటకా వెళ్ళిపోతున్నారు. ఇక్కడ ఇండియన్ నేను ఒక్కడనే ఉన్నాను. నన్ను మాత్రం ఒక ఐదు నిమిషాలు అలాగే నుంచోబెట్టారు ఇమిగ్రేషన్లో స్టాంప్ వేసే ముందు. నన్ను అడిగింది ఏంటంటే రిటర్న్ ఫ్లైట్ టికెట్ ఉందా అని అడిగారు. రిటర్న్ ఫ్లైట్ టికెట్ ఉంది, అదే చెప్పా కదా ముందే బుక్ చేశానని. రిటర్న్ ఫ్లైట్ టికెట్ వచ్చేసి కిర్గిస్తాన్ నుంచి లేదు, ఆల్మట్టి, అదే ఇప్పుడు కజకిస్తాన్ ఉంది కదా, కజకిస్తాన్ నుంచి రిటర్న్ ఫ్లైట్ టికెట్ ఉంది. అంటే ఈ ఎలా అంటే అండి, సెంట్రల్ ఏషియన్ దేశాలు ఇక్కడ మనకి ఆంధ్ర, తెలంగాణ, ఒడిస్సా పక్క పక్కన ఉంటాయి కదా, అలా ఉంటాయి అన్నమాట. కాబట్టి ఒక చోట నుంచి ఒక చోటకి బై ల్యాండ్ బస్సు క్రాస్ చేసి వెళ్ళిపోవచ్చు. ఓ మూడు వందల కిలోమీటర్లు అట్లా బార్డర్లు ఉంటాయి అన్నమాట. సో కాబట్టి మనం ఎక్కడి నుంచి అయినా కానీ రిటర్న్ ఫ్లైట్ టికెట్ చూపించవచ్చు. కాబట్టి యాక్సెప్ట్ చేశారు వేరే దేశం నుంచి చూపించినప్పటికి కూడా. ఇంకా రిటర్న్ ఫ్లైట్ టికెట్ చూపించారు. ఎందుకు వెళ్తున్నారని అడిగారు. సింపుల్గా హాలిడే అని చెప్పా. హాలిడే అంటే విహారయాత్రకు వెళ్తున్నాం, ఇంకా అక్కడికి వెళ్ళి ఆ దేశాన్ని ఒక టూరిస్ట్ లాగా చూడడానికి సింపుల్గా హాలిడే అంటే సరిపోద్ది, హాలిడే అని చెప్పాను. కాసేపు అట్లా ఆలోచించి ఇంకా పాస్పోర్ట్లో స్టాంప్ అండి, ఎగ్జిట్ స్టాంపు మనకి గుర్తుపెట్టుకోండి. ఎగ్జిట్ స్టాంప్ ఏంటంటే రెడ్ కలర్లో ఉంటుంది, మనం ఇన్ అయ్యే స్టాంప్ మాత్రం బ్లూ కలర్లో ఉంటుంది. మీకు స్క్రీన్ పైన ఇస్తున్నాను అది. సో ఇంకా అందరూ కూడా ఏంటంటే ల్యాండ్లే దాటెళ్తారండి, కాబట్టి ఇక్కడ ఎయిర్పోర్ట్లతో పెద్దగా పని ఉండదు. ఇక్కడ డ్యూటీ ఫ్రీ కూడా ఉంది, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కదా. ఊరక ఒక లుక్ వేసేద్దాం కాసేపు. ఇవన్నీ కూడా దేశానికి సంబంధించిన ట్రెడిషనల్ ఐటమ్స్. ప్రతి చోట ప్రతి ఎయిర్పోర్ట్లో పెడతారు. నన్ను అడిగితే వద్దనే చెప్తాను, ఎందుకంటే బయట లోకల్ మార్కెట్లో మనకి ఒక వంద రూపాయలు అనుకుందాం, ఇక్కడ చూసుకుంటే ఆ వంద రూపాయలు వెయ్యికి అమ్ముతారు. సేమ్ ఐటము యూరోసే పెట్టేశారు. ఫిఫ్టీ వన్ యూరోస్ అంటే ఐదు వేల fifty euro. Okay, fifty euro అండి, యూరోనే అంట. సో అది ఎక్కువ. ఇది మాత్రం పెద్దది పెట్టారు బాగా. ఈ లిక్కర్లలో కూడా ఇంటర్నేషనల్ బ్రాండ్లు ఉంటాయి, ఈ దేశంలో తయారయ్యేవి కూడా ఉంటాయి. ఈ డ్యూటీ ఫ్రీలో కొనుక్కెళ్తూ ఉంటారు. ఇక్కడ వీళ్ళని అడగాలన్నమాట, వీళ్ళు చెప్తారు. కొన్ని కొన్ని దేశాల్లోకి ఎలో ఉంటుంది. ఇప్పుడు మనం వెళ్ళబోయే కిర్గిస్తాన్లోకి అక్కడ వాళ్ళు ఎలో చేస్తారా లేదా అని ఇక్కడ అడిగి వాళ్ళు ఓకే అంటేనే తీసుకొని వెళ్ళాలి. ఒక పాస్పోర్ట్కి కొన్ని చోట్ల ఒక బాటిలే తీసుకెళ్ళడానికి, అంటే ఒక బాటిల్ అంటే ఒక లీటర్ అండి, ఒకటే తీసుకెళ్ళడానికి ఉండిద్ది. కొన్ని చోట్ల ఏంటంటే రెండు బాటిల్స్ తీసుకెళ్ళొచ్చు. సో అది అట్లాగా. ఇవి శాంపిల్ అనుకుంటా, మనం అడిగితే ఇస్తారా, అయినా మనకి దేనికిలే. ఈ బ్యాగ్ అయితే తీసుకొని వచ్చేసాను, పెద్ద బ్యాగు, ఒక పదమూడు పద్నాలుగు కిలోలు ఉంటుంది. ఇది ఎలా ఉండదు ఫ్లైట్లోకి. నా దగ్గర ఉన్న వాటిలో దాదాపుగా ఈ బ్యాగ్కి సగానికి ఎలక్ట్రానిక్సే ఉంటాయి, కెమెరాలు, బ్యాటరీలు గట్రా మొత్తం అయ్యే ఉంటాయి. సో ఇంకా ఆప్షన్ లేక తెచ్చేసుకున్నాను. అలాగే మీకు ఇంకొక విషయం చెప్పలేదు, ఈ తజికిస్తాన్ దే అంటే ఒక్కొక్క దేశానికి ఒక్కొక్క రూల్ ఉంది ఇక్కడ ఈ సెంట్రల్ ఏషియాలో. మరి ఎందుకు పెట్టారో ఏంటో దిక్కుమాల రూలు. ఈ దేశంలో రూల్ ఏంటంటే టెన్ వర్కింగ్ డేస్, అంటే ఆదివారాలు శనివారాలు తీసేయండి, పది వర్కింగ్ డేస్ అంటే దాంట్లో రెండు ఆదివారాలు రెండు అంటే పద్నాలుగు రోజులు అండి. మొత్తం పద్నాలుగు రోజులు లోపల మనమైతే ఇక్కడ రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలంట, ఓవిఐఆర్ రిజిస్ట్రేషన్. అంటే ఇక్కడ పద్నాలుగు రోజుల పాటు ఉండే పని అయితే కనుక మనం ఎటువంటి డబ్బులు పే చేసే పని లేదు వీళ్ళకి. మనం పద్నాలుగు రోజుల కంటే ఎక్కువ ఉంటున్నాం అంటే కనుక ఆ ఆఫీస్కి వెళ్ళి, ఇక్కడ ఓవిఐఆర్ ఆఫీస్కి వెళ్ళి మనం ఉండే హోటల్లో అడిగితే చెప్తారు ఎక్కడ ఉంటుంది ఏంటనేది ఆఫీస్. అక్కడికి వెళ్ళి మన పాస్పోర్ట్ ఇచ్చి రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. వాళ్ళకి రెండు వేల రూపాయలు ఏం పే చేయాలండి. అప్పుడు వాళ్ళు చేసి ఇచ్చేస్తారు రిజిస్ట్రేషను. అప్పుడు మనం ఏంటంటే ఇక్కడ అరవై రోజుల పాటు ఉండొచ్చు. మనకి మామూలుగా ఈ తజికిస్తాన్ వీసా ఏంటంటే అరవై రోజులు ఇస్తారనమాట. ఏది ఈ వీసా అరవై రోజుల పాటు తిరగవచ్చు. అరవై రోజులు పూర్తిగా ఉండాలి అను అంటే మనం పద్నాలుగు రోజులు అదే పది వర్కింగ్ డేస్ పైన ఉండాలంటే కనుక ఆ రిజిస్ట్రేషన్ అయితే చేయించుకోవాలి. ఇప్పుడు గుర్తుకొచ్చింది, అందుకే అనుకుంటా అంతసేపు చెక్ చేసింది సిస్టంలో, అందుకే అంతసేపు నుంచో పెట్టింది, మొత్తం చెక్ చేసింది. మనం వచ్చేసి ఎన్ని రోజులు ఉన్నాము, ఈ వీసా లేట్గా రావడం వల్ల ఇక్కడ పదకొండు రోజులు ఉన్నామండి. సో ఇంకొక మూడు రోజులు ఉన్నా కానీ ఇబ్బంది లేదు. సో అది మనం కరెక్ట్గానే ఉన్నాం, వచ్చేసాం, స్టాంప్ వేసారు పాస్పోర్ట్లో. Thank you sir. ఇదిగోండి, అసలు ఒక క్లారిటీ లేదు, ఏమీ లేదు. అబ్బా షటిల్ బస్సు, షటిల్ బస్సులు మాత్రం భలే ఉంటాయి. అసలు నిజంగా చాలా అంటే చాలా ఇబ్బంది. ఎయిర్పోర్ట్లో ఎవ్వరు ఏం చెప్పని కూడా చెప్పలేదు. అసలు ఆ ఎల్ఈడి స్క్రీన్లు ఉంటాయి కదా, వాటిల్లో కూడా క్లియర్గా అయితే లేదండి. మీరు మీ కౌంటర్ ఇక్కడ ఉంది వెళ్ళండి అని చెప్పి. ఇంకా ఎవడేటి వెళ్ళి ఆ బోర్డింగ్ పాస్లు చూస్తుంటే నేను అటు వచ్చేసి ఆ బోర్డింగ్ పాస్ చూపించేసి బిష్కేకా అంటే అవునన్నారు. ఈ అన్నట్టు మనం వెళ్ళేది కిర్గిస్తాన్ కదా, బిష్కేక్ అనేది కిర్గిస్తాన్ యొక్క రాజధాని అండి. సో అది ఏ దేశం వెళ్ళినా కానీ మనం ఫస్ట్ ఆ రాజధానికి వెళ్తాం ఎయిర్పోర్ట్ ద్వారా వెళ్తే, ఎందుకంటే అక్కడే మెయిన్ ఇంటర్నేషనల్ ఫ్లైట్ సర్వీసెస్ అయితే ఉంటాయి అన్నమాట. నాకు అర్థం కాని విషయం ఏంటంటే సీటు దొరకదేమో అన్నట్టు వెళ్ళిపోతారండి అందరూ. ఎవరి సీటు వాళ్ళకు ఉంటుంది లోపల నెంబరింగ్ ప్రకారం. అసలు గుంపులు గుంపులు వెళ్ళిపోతారు, అదేంటో కానీ. యా హాయ్. ఇక్కడ ఏమైందంటే సీటు యాక్చువల్గా మన సీట్ అది విండో సీట్ కాదు. నేనేంటంటే వాళ్ళని అడిగాను, ఎయిర్ హోస్టర్ని అడిగితే నాకు విండో సీట్ తీసుకునే ఖాళీ ఉందంటే తీసుకోండి అంది. ఇంకా వాళ్ళకి కూడా ఇంగ్లీష్ అర్థం కావట్లా, ఏదో మోగ సైకిల్ చేస్తే తీసుకోండి అంది. ఇప్పుడు ఏంటంటే వెళ్ళేదారిలో లొకేషన్లో చూసుకుంటే వెళ్ళొచ్చు. ఇంకెక్కడి నుంచి మ్యూజిక్ Bishkek వెళ్ళేంత వరకు చూడండి లొకేషన్లో.
Welcome to Kyrgyzstan. ఇంకా ఎప్పట్లాగా ఇమిగ్రేషన్ ఉంటుంది కాబట్టి ఇక్కడ ఎంట్రీ స్టాంప్ అయితే ఎంచుకొని పాస్పోర్ట్లో ఆధార్ని కలుద్దాం. సక్సెస్ఫుల్గా ఎంటర్ అయ్యాను. నా పదకొండో దేశం కిర్గిస్తాన్, Bishkek అనే ఊరికైతే వచ్చేసాం. Hi sir. ఇక్కడ నేను గమనించింది ఏంటంటే అందరూ కూడా చైనా వాళ్ళు ఉన్నట్టున్నారండి ఇక్కడ మనుషులంతా కూడా. అటు సైడు రష్యా వాళ్ళు ఉన్నట్టున్నారు కదా, ఇక్కడ అంతా కూడా చైనా ఫేస్ కట్లతో ఉన్నారు. ఇమిగ్రేషను జస్ట్ మన పాస్పోర్ట్ తీసేసుకొని స్టాంప్ వేసేసారండి. అంటే ఇప్పుడు వీసా అప్లై చేశా కదా ఈ దేశానికి, ఇదిగోండి వీసా పేపరు చేతిలోనే పట్టుకున్నా, నన్ను వీసా కూడా ఏం అడగలా, నా పాస్పోర్ట్ స్కాన్ చేసుకున్నారు, వాళ్ళ సిస్టంలో చూపిస్తుంది వీసా మనం అప్లై చేసింది. స్టాంప్ వేశారు, ఓకే welcome to Kyrgyzstan అన్నారు. నాకు బాగా నచ్చిందండి ఇక్కడ, మంచిగా పలకరించారు, ఫస్ట్ ఇంప్రెషన్ బాగుంది ఇమిగ్రేషన్ ఆఫీసర్లది. ఆ Dushanbe ఎయిర్పోర్ట్ కన్నా ఇక్కడ ఈ బిష్కేక్లోనే ఎయిర్పోర్ట్ చాలా పెద్దగా ఉంది. ఇక సిమ్ కార్డులు అంటారా, ఇదిగోండి ఓ అని ఉంది కదా, ఓ సిమ్ కార్డ్ ఒకటి, బిలే బీ లైన్ ఒకటి, మెగా ఒకటి. ఈ బీ లైన్ ఏంటంటే ఎయిర్టెల్తో కొలాబరేట్ అయి ఉంది. నాకు ఎయిర్టెల్ సిగ్నల్ ఇది వచ్చింది. ఇదిగోండి బీ లైన్ సిమ్ కార్డు కేవలం రెండు వందల యాభై రూపాయలే మన డబ్బుల్లో. అంటే వేల డబ్బులు సొమోనీలు కూడా రెండు వందల యాభై, మన డబ్బులు రెండు వందల యాభై, మన రూపాయి ఎంతో ఇక్కడ వేలది కూడా అంతే అనమాట. Okay brother, I go and A T M, come back. కాబట్టి మనం ఏటీఎంలో డబ్బులు తీసేసుకుందాం. ఇక్కడ ఏటీఎం మిషన్లో అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉన్నాయి. ఇక్కడ మరి బస్సు కూడా ఉంది. బస్సు ఎక్కేసాను ఏదైతే అయిందని. ఇక్కడ మన కార్డులు పనిచేస్తున్నాయి, ట్యాప్ చేస్తే డబ్బులు కట్ అయిపోతున్నాయి అంతే. ఇంకా నేనేం చేశానంటే ఆల్రెడీ ఒక హాస్టల్లో బుక్ చేసుకొని ఉంచుకున్నాను. ఎంత నాకు ఆరు వందల యాభై రూపాయలు పడింది ఆన్లైన్లో. మరి అక్కడికి వెళ్తే ఎంత ఛార్జ్ చేస్తారో ఏంటో. ఇప్పుడు నా దగ్గర సిమ్ కార్డు కూడా లేదు కాబట్టి సిటీలోకి వెళ్ళే తీసుకోవాలి. మొత్తం తీసుకునే వీడియో ఎండ్ చేద్దాం, ఎందుకంటే ఇన్ఫర్మేటివ్ ఉండాలి. ఇప్పుడు ఎవరినైనా హాట్స్పాట్ అడిగి మొబైల్లో గూగుల్ మ్యాప్ పెట్టుకొని బస్సు సిటీలోకి వెళ్ళిద్దంట. సో ఆ లొకేషన్ దగ్గరికి రాగానే నేను ఇంకా అక్కడ దిగేస్తానండి, సరిపోయింది కదా. సో మంచి ఐడియా. వెళ్ళి ఎవరో ఒకరిని హాట్స్పాట్ అడగాలి ఇప్పుడు. ఇక్కడ బస్సులో ఎవరిని అడిగినా కానీ లేదంటున్నారండి. సో హాట్స్పాట్ అడిగాను, వాళ్ళకి భాష అర్థం అవట్లా. ఇంకో ఆయనకేమో ఇంగ్లీష్ మాట్లాడుతున్న అడిగినా ఆయన దగ్గర కీప్యాడ్ మొబైల్ ఉంది. ఏంటో ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలో ఏంటో. ఇంకా మనకి హలో బ్రదర్, ఈయన మనకి లొకేషన్ రాగానే చెప్తా అన్నారండి. అంటే సిటీ సెంటర్ రాగానే అక్కడ నుంచి నువ్వు ఎవరో ఒకరిని అడిగేసి వెళ్ళిపో నీ హాస్టల్కి అని చెప్పారు. ఇంకా అంతకుమించి ఏముంది, చేయగలిగింది ఏముంది. సిమ్ కార్డు ఉంటే గూగుల్ మ్యాప్ పెట్టుకొని మనం ఏమైనా చేయొచ్చు. కాబట్టి ఏదైనా దేశం వస్తే గుర్తుపెట్టుకోండి, ఎయిర్పోర్ట్లో తక్కువ రేట్ అయితే తీసేసుకోండి. మొత్తానికి బస్సులో ఒక ఆయన హాట్స్పాట్ ఇస్తే చేసుకున్నా. ఫస్ట్ హాస్టల్కి వెళ్ళిపోదాం. ఇక్కడ నుంచి రెండు కిలోమీటర్లు నడుచుకుంటే వెళ్ళాలి.
ఇంకా దారిలో ఏటీఎం మిషన్ ఉంటే డబ్బులు కూడా తీసేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇక్కడ దేశ కరెన్సీ వచ్చేసి ఈ విధంగా ఉంది. రాబోయే రోజుల్లో దీనిపైన ఒక వీడియో చేయడానికి ప్రయత్నిస్తాను. ఇక్కడ డబ్బుల్ని సొమోని అంటారు. మన రూపాయి ఎంతో ఇక్కడ రూపాయి కూడా అంతే అండి. కాకపోతే జస్ట్ ఒక రూపాయి, ఇప్పుడు మనది ఒక రూపాయి కదండి, ఇక్కడ ఒక రూపాయి ఒక పైసా కొంచెం ఎక్కువ ఉంది అంతే. ఈక్వల్ టు మన రూపాయి ఎంతో ఇక్కడ కూడా అంతే ఈ డబ్బులు. కాబట్టి మంచి ఖర్చు పెట్టేసుకోవచ్చు. ఇక్కడ ఖర్చులు కూడా చాలా తక్కువ అంట. చూద్దాం రాబోయే వీడియోలో ఎంత ఉంటుందో ఏంటో. ఇంకా అలా హాస్టల్కి అయితే వచ్చేసాను. ఈ హాస్టల్ పేరు వచ్చేసి యాపిల్ హాస్టల్ బిష్కేక్, అంటే ఈ ఊరి పేరే పెట్టేశారు యాపిల్ హోటల్ బిష్కేక్ అని. బుకింగ్ డాట్ కామ్లో మంచి రేటింగ్ ఉంటే బుక్ చేసుకున్నాను. మీకు ప్రారంభంలో ఆరు వందల యాభై చెప్పా కదా, కాదు ఇది ఏడు వందల యాభై రూపాయలు ఇంక్లూడింగ్ వంద రూపాయల ట్యాక్స్తో. అయినా కానీ నాకు పర్లేదు అనిపిస్తుంది. ఎక్కడంటే మొత్తం చాలా నీట్గా ఉంది. రిసెప్షన్ స్టాఫ్ కూడా చాలా యాక్యురేట్గా ఉన్నారు. మనం ఎడిటింగ్లు గట్రా చేసుకోవడానికి మనకి ఇట్లాంటి ఏరియా అయితే ఒకటి ఉంది. చూస్తున్నారు కదా, మంచిగా కిచెన్ అయితే ఉంది, ఏమైనా వండుకొని తినడానికి. ఫ్రిడ్జ్ కూడా ఉంది. అలాగే వాష్రూమ్లు, మంచిగా వేడి నీళ్ళతో స్నానం చేసేయచ్చు అనమాట. అందుకనే నాకు ఏడు వందల యాభై రూపాయలు అయినప్పటికి కూడా ఎక్కువ అని అనిపించలేదు, ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి కాబట్టి. మనం కొన్ని హాస్టల్స్కి వెళ్తే బెడ్ అనేది అంత మంచిగా ఉండదు. ఇక్కడ చూడండి, మంచిగా బెడ్ కూడా బాగుంది. ఇంకా ముఖ్య విషయం, hey can you show me the SIM card?
యా, ఇక్కడ సిమ్ కార్డు కూడా ఉంది. మనం బయటికి ఎక్కడికి వెళ్ళే పని లేకుండా వీళ్ళే ఇస్తున్నారు.
We have for the week and for the month.
Okay, ఇది వచ్చేసి ఒక నెలకి, ఇది వచ్చేసి ఒక వారానికి అంట. ఇది వచ్చేసి నేను వారానికి ఇది చేసుకున్నానండి. సిమ్ కార్డుకి ఇక్కడ మనం ఎటువంటి పాస్పోర్ట్ వాళ్ళకి ఇచ్చే పని లేదు. మనమే ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసుకొని యాప్లోకి వెళ్తే ప్లే స్టోర్లోకి యాప్ డౌన్లోడ్ చేసుకొని మనమే రిజిస్టర్ చేసుకోవచ్చు అనమాట. ఇరవై జీబీ వస్తుంది వారం రోజులు. ఇదైతే this is how much price? Okay, ఐదు వందలు.
Five hundred.
మన డబ్బులైనా ఐదు వందలే. ఇదైతే నూట అరవై రూపాయలు. Is the SIM card in Kyrgyzstan good
Yes, this is the best one.
everywhere?
Yes.
Okay, అన్ని చోట్ల సిగ్నల్ అయితే ఉంటుందంట. ఆ బీ లైన్ అయితే లేదు వీళ్ళ దగ్గర, ఇంక ఇదే ఉంది కాబట్టి తీసేసుకున్నాను అనమాట. తీసేసుకొని సిమ్ కార్డు కూడా రిజిస్ట్రేషన్ చేసేసుకున్నాను. అలాగే ఇక్కడ క్యాంటీన్ కూడా ఉంది. ఇప్పుడు చాలా హాస్టళ్ళు ఉంటాయండి, జస్ట్ హాస్టల్ పెట్టుకొని వదిలేస్తారు. వీళ్ళ హాస్టల్కి క్యాంటీన్ ఉంది. దాంట్లో మనకి ఉదయం పూట మనం పే చేసే ఏడు వందల యాభై రూపాయలు బ్రేక్ఫాస్ట్ ఇస్తున్నారు. ఇంకా మనం ఏమైనా తినాలనుకుంటే కొనుక్కొని తినవచ్చు. చూస్తున్నారు కదా, క్యాంటీన్ ఈ విధంగా ఉంది. సో ఇంకెప్పట్లాగా నేనైతే ఇప్పటి వరకు తీసిన వీడియోని ఎడిటింగ్ చేసుకుంటాను. ఇంకా నెక్స్ట్ వీడియో వచ్చేసి ఇప్పుడు మనం ఇప్పుడు మనం ఈ కిర్గిస్తాన్ దేశం రాజధాని బిష్కేక్ అనే ఊర్లో ఉన్నాం కదా. ఏ దేశంలో అయినా అభివృద్ధి చూడాలంటే ఆ దేశ రాజధానిలోనే చూస్తాం. కాబట్టి నెక్స్ట్ వచ్చే వీడియో ఈ బిష్కేక్ కిర్గిస్తాన్ రాజధాని సిటీ టూర్ అయితే వస్తుందండి. సో చూద్దాం, మంచిగా అద్భుతంగా కవర్ చేయడానికి ట్రై చేస్తాను. ఈ వీడియో అంటే నెక్స్ట్ వచ్చే వీడియో కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, మీకు అర్థమైద్ది. చాలా రోజుల తర్వాత చేస్తున్నా, చూద్దాం ఎలా ఉంటుందో ఏంటో, మంచిగా తీద్దాం. ఇంకెప్పటిలాగా మీకు వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్.